Hi guys, welcome to Uday channel. ఈ వీడియోలో మీకు తీగ గులాబీలు, కొంచెం డిఫరెంట్ కలర్ గులాబీలు, వాళ్ళు వేసే మందులు అన్నీ మీకు ఈ వీడియోలో చెప్తూ ఉంటాను. వాళ్ళు ఏమేమి మందులు మొక్కలకి వేస్తారు, ఎన్ని రోజులకి వేస్తారు, అవన్నీ మీకు ఈ వీడియోలో చెప్తుంటాను. చూస్తూ ఉండండి వీడియోని. మేము పూనా వెళ్ళగానే ఫస్ట్ నర్సరీ అండి, ఇందులోకి వెళ్ళాం. ఇక్కడైతే వెంటనే డబుల్ కలర్ గులాబీలు, మంచి చిట్టు గులాబీలు, చాలా చాలా కలర్స్ బాగా కనిపించినాయి. ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయండి, ఇవన్నీ మాకు కావాలని అడిగితే పలానా అడ్రస్ ఇచ్చారన్నమాట వీళ్ళు. ఆ అడ్రస్లో అమ్మ మీకు నచ్చిన కలర్స్ అన్నీ, మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ ఎన్ని కావాలంటే అన్ని తీసి పెడతారు, మీకు అక్కడికి వెళ్ళండి అని చెప్పారన్నమాట. అవన్నీ తిరుగుతూ వెళ్తూ ఉన్నాం అన్నమాట. ఏ నర్సరీ ఎక్కడ ఉంది, ఏ నర్సరీ ఎక్కడ ఉందని మొత్తం కనుచూపు మేర నర్సరీలే. మనకేమో హిందీ వచ్చి ఆడదు. ఇది చూడండి, అలా ఒక నర్సరీ తిరుగుతుంటే తీగ గులాబీలు కనిపించిందండి ఒక చోట. ఇది చూసారా, ఆరెంజ్ కలర్, టమాటా కలర్ ఉన్నట్టుంది, చాలా బాగుంది కదండి. చూస్తుంటే అసలు మాకే కొనాలనిపిస్తుంది. ఇగో తీగ గులాబీలో ఇది ఒక కలర్ బేబీ పింక్, ఇది కూడా చాలా బాగుంది కదా. ఇందులో ఇంకా చాలా కలర్స్ ఉంటాయండి ఇక్కడ. మినిమం వైట్, పింక్, రెడ్. ఏంటంటే పెద్ద పెద్ద పూలు లేవు, మనం అనుకున్నంత రేంజ్లో పెద్ద పూలు లేవు తీగ గులాబీలు. ఇక్కడ అన్ని మీడియంగా చిన్న చిన్న పూలు, చిన్న చిన్న పూలు ఉన్నాయి. మనం వీటిని పట్టుకొస్తేనేమో మాకు చాలా పెద్ద పూలు కావాలి అయ్యి అని అడుగుతుంటారు కస్టమర్లు. అందువల్ల మేము ఏం చేసాం, నచ్చిన మొక్కలు ఎక్కడెక్కడ ఉన్నాయో పెద్ద పెద్ద పువ్వులతో ఉన్నాయన్నీ ఏరుకున్నాం అనమాట. చూసారా, ఇగో తీగ గులాబీ. మా అన్నీ అయితే నాకంటే ముందు వెళ్ళిపోయి ఇది నాకు కావాలని తీసుకుంటున్నాడు. చూడండి భలే ఉంది కదా ఆరెంజ్ పువ్వులతోని. ఇలాంటివి అంటే ఈ మొత్తం చూడండి. ఇప్పుడు ఆరెంజ్ మాకు ఒక 20 కావాలి, ఇంకా అక్కడ కనపడుతున్నాయా పూలు లేవు, అన్నీ కలిసిపోయినాయి. వాళ్ళని అడిగితే తెలియదు అంటున్నారు. ఏం చేస్తాం, అందువల్ల కనపడని మొక్కల వరకు మంచి మంచి కలర్స్ అన్నీ తీసుకున్నాం అనమాట. ఇవి వైట్ అయితే ఎక్కువగా ఉన్నాయండి, వైట్ కూడా చాలా బాగున్నాయి. ఇంకో వైట్ ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. ఇగో చూసారు కదా, వైట్ గులాబీ మొక్కలు అయితే ఎక్కువ ఉన్నాయి తీగ మొక్కలు, ఎందుకంటే బాగా బతుకుతాయేమో వీటికి. ఇగోండి ఈ పక్కనే వేరే నర్సరీకి వెళ్తే ఇగో చూడండి, ఇక్కడ డిఏపి తెలుపు రంగులో ఉంది చూసారు. ఇగో ప్రతి చిన్న మొక్క కూడా ఎంత చేసారు చూసారా, అలా వేసుకోవాలండి. ఏ గులాబీ మొక్క కానీ ఏ తీగ మొక్క కానీ ఖచ్చితంగా అంట 15 రోజులకు ఒకసారి మందు వేస్తే మీరు అనుకున్న దాని మీద ఎక్కువ పూలు వస్తాయమ్మా అంటున్నాడు. మీకు ఇంకో విషయం, గులాబీ పూలు అయిన తర్వాత 3-4 ఆకులు కింద కట్ చేసుకోవాలి కొమ్మని అని చెప్తున్నారు రైతులు. ఇది ఒకటి మర్చిపోకండి. పువ్వు కోసింది, పువ్వులు ఎండిపోయిన తర్వాత 3-4 ఆకులు కింద కట్ చేసుకోవాలంట కొమ్మని. అప్పుడు డిఏపి వేస్తే వచ్చే చిగురు బలంగా వచ్చి పువ్వులు పెద్దగా వస్తాయంట. చూసారు కదా, ఇవన్నీ తిరుగుతూ కొంచెం నీరసం అనిపించి ఒక హోటల్లో దూరం అండి. ఇక్కడ ఏం తినాలో ఏం అర్థం కావట్లేదు. ఇడ్లీలు పూరీలు వడలు ఏం దొరుకుతలేదు ఇక్కడ. ఏదో వడపో అంటే ఏదో వెరైటీగా ఉందని తెప్పించుకుంటే ఇగో 2 రొట్టు ముక్కలు ఇచ్చాడు, అదేదో కూర ఇచ్చాడు అందులోనే, అంతే మిర్చి అంతనే. ఏదో అలా తినేసి వేరే నర్సరీలోకి దూరేసాం. ఇది చూడండి తమలపాకులు ట్రైన్లో ఎలా ఉన్నాయి, ఎంత పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి చూడండి. అసలు చిన్న చిన్న కొమ్మలతో గుచ్చేసి తయారు చేసేస్తున్నారు ఇక్కడ. మనకేమో రా రా అంటే రావు ఇవి. వీళ్ళు వద్దా వద్దా అంటే తెగ వచ్చేస్తున్నాయి వీళ్ళకి. వాతావరణానికి చల్లటి వాతావరణం కదా పూనాలో, అందువల్ల ఇలా వచ్చేస్తుంటాయి. చూసారా మొత్తం ఇగో ట్రేలు ఇవన్నీ తీసుకొచ్చి ఇంకో అలాంటి కుండీల్లో పెడుతుంటారు అన్నమాట. చూసారా చాలా బాగా పెంచుతారండి ఇక్కడ. అసలు వర్షం రానివ్వరు, మొక్కలు పాడు చేయరు. ఎంత దాని తగ్గట్టు ఈ మొక్కలు కూడా వద్దు వద్దు అని పెరిగిపోతుంటాయి. చాలా పెద్ద ఆకులు చూసారు, అసలు అరచేతి కన్నా పెద్ద ఆకులు. ఈసారి పూనా వెళ్ళినప్పుడు, మొన్న వెళ్ళినప్పుడు ఇంకా రెడీగా లేవు ఎక్కువ. ఈసారి వెళ్ళినప్పుడు అయితే చాలా ఎక్కువ తేవాలి తమలపాకులు. పెద్ద పెద్దవి అడుగుతున్నారు మా దగ్గరికి వచ్చే కస్టమర్లు అందరూ. వాళ్ళ కోసమైనా పెద్ద పెద్ద తమలపాకులు తీసుకొస్తాను వచ్చే నెలలో వెళ్ళి. హ్యాంగింగ్ పాట్స్ ఇవన్నీ కొంచెం రేట్లు అన్నీ తక్కువ రేటే. రేట్లు గట్టా నేను చెప్పలేను, మా వేరే రైతులు గట్టా చెప్పొద్దని చెప్తారు. ఎవరికైనా కావాలనుకుంటే మా నెంబర్లు ఉంటే ఫోన్ చేసి అడిగితే మీకు రీజనబుల్గానే ఉంటాయని చెప్తాను. చూసారా ఇవన్నీ షో మొక్కలు, ఇండోర్ ప్లాంట్స్ మొత్తం ఇక్కడ అందరూ కలివిడిగా పనిచేసుకుంటూ ఉంటారండి. చూసారా మంచి మంచి వెరైటీలు అసలు. ఇది కాదండి, ఇది చూడండి కనకాంబరం, ఎనీ టైం ఫ్లవరింగ్ అంటే ఇది. అతను ఏదో యా you అంటున్నాడు, మనకేం అర్థం కావట్లేదు. యా యా అని మనం కూడా అర్థమైనట్టు పెద్ద బిల్డప్ ఇవ్వడం తప్పించి అక్కడ ఏం అర్థం కావట్లేదు. అతను మన తెలుగు తప్పించి హిందీ వచ్చి ఆడదు మనకి. ఇది చూడండి, చూసారా మా అన్ని తీర్చి చూపించాడు, చాలా బాగుంది అసలు ఈ చెట్టు. ఎనీ టైం ఫ్లవరింగ్ అంటే ఒకటి పోయేటప్పుడు ఇంకోటి వచ్చేస్తుంటదంట. చూసారా చాలా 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 బాగున్నాయి కదా. ఇందులో మనకి ఎల్లో, ఇదేమో ఆరెంజ్, లైట్ రెడ్ కూడా ఉంటుందని చెప్పారు. అవి తీసుకుని వెళ్తుంటే ఇంక పక్కన తీగ గులాబీ చిన్న మొక్కలు కనిపించినాయి. ఇది చూడండి బుడ్డది ఎంత ఉందో రెడ్. చూసారా ఇవన్నీ తీగ గులాబీలేనంట మొత్తం. ఇగో ఇక్కడ కనిపించే అన్ని తీగ గులాబీ మొక్కలేనంట. చూసారా మనకు ఉత్తప్పుడు మన నర్సరీలో ఒకటి దొరకదు ఎవరైనా అడిగితే. ఇలాంటి పూనా ప్లేస్లో చూడండి గుట్టలు గుట్టల కింద పడిపోయి ఉన్నాయి. చూసారా మీకు ప్రతిరోజు ఏదో మొక్క గురించి చెప్తూనే ఉంటాను. Please subscribe.